Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు శనగపిండితో లడ్డూ చేసి చూపిస్తానండి. అదేనండి బేసన్ లడ్డు. ఇప్పుడు ఈ విధానం ఎలాగో చూద్దాము. ఇది కప్పు పంచదార అండి. ఇదే కప్పుతో 2 కప్పులు శనగపిండి తీసుకోవాలి. ఇది 2 కప్పులు శనగపిండి, అంటే 2 కప్పులు శనగపిండి, 1 కప్పు పంచదార. ఈ పంచదారని పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో 3/4 కప్పు నెయ్యి వేసుకోవాలండి. కరిగించిన నెయ్యి తీసుకున్నాను నేను. అదే కప్పుతో 3/4 కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో గార్నిష్ కోసం నేను కొన్ని జీడిపప్పు పలుకులు ఫ్రై చేస్తున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం 2 కప్పులు శనగపిండి తీసుకున్నాం కదా, ఆ శనగపిండిని ఈ మిగిలిన నేతిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపిండి అంతా నేతిలో కలిసేలాగా కదుపుతూ స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందు ఇలా శనగపిండి నేతిని పీల్చేసుకుని ఇలా గట్టిగా అయిపోయినట్టు కనిపిస్తుంది, కానీ అలా మనం ఫ్రై చేసే కొద్దీ కాసేపటికి నేతిని వదిలేస్తుందండి. శనగపిండి నుంచి నెయ్యి అంతా రిలీజ్ అయిపోయి ఇలాగా పలచగా అవుతుంది శనగపిండి. ఇది పచ్చివాసన పోయి కలర్ మారే వరకు కూడా మనం ఇలా కదుపుతూ స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి వాసన వస్తుందండి ఫ్రై అయిన తర్వాత. కలర్ మారింది చూసారా. స్వీట్ చప్పదనం లేకుండా ఒక పించి సాల్ట్ వేసుకోవాలండి. ఇది రంగు మారిన వరకు ఫ్రై చేసుకుని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు దీన్నంతా వేరే గిన్నెలోకి తిరిగేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఇందాక చూపించాను కదా పంచదార, దాన్ని పౌడర్ చేసి పెట్టానండి నేను. ఆ పంచదార పౌడర్ అంతా ఈ శనగపిండి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ శనగపిండిలో కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. యాలక్కాయల పొడి ఒక అర టీ స్పూన్ యాలక్కాయల పొడి వేసుకుంటే స్వీట్ టేస్ట్గా బాగుంటుంది, మంచి స్మెల్ తోటి. ఇప్పుడు ఈ పంచదార అంతా ఉండలు లేకుండా పౌడర్ చేసుకుని వేసుకున్నాం కదండి. కప్పు పంచదార తీసుకుని దాన్ని మిక్సీలో మెత్తగా పౌడర్ చేశాను నేను. అది తీసుకొచ్చి ఈ శనగపిండిలో వేసి మొత్తం అంతా శనగపిండిలో కలిసేలాగా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత మనకు నచ్చిన సైజులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా ఉండలుగా చుట్టుకోవాలండి.
శనగలు, శనగపిండి ఫుల్ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి ఇది. ఈ శనగలు, శనగపిండి ఎక్కువగా తీసుకుంటే ప్రోటీన్ బాగా అందుతుంది బాడీకి అని చెప్తారు. ముఖ్యంగా శాకాహారులు ఖచ్చితంగా శనగలు, శనగపిండి ఎక్కువగా వాడాలని అంటూ ఉంటారు. ఇలా గార్నిష్ కోసం వేపుకున్న జీడిపప్పు ఉంది కదా, వాటితోటి వీటిని ఇలా డెకరేట్ చేశానండి. అంతేనండి, బేసన్ లడ్డు రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా రెడీ చేయొచ్చో. పిల్లలు స్వీట్ అడిగిన వెంటనే 10 నిమిషాల్లో మీకు ఇది రెడీ చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.